అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ అనువు కాని చోటు. రచించిన వారు వలివేటి నాగచంద్రావతి గారు. అది రెండో అంతస్తు అపార్ట్మెంట్. ముందున్న బాల్కనీలో నిలబడి ఎదురుగా వస్తున్న చల్లటి గాలిని తన్మయంగా ఆస్వాదిస్తున్నారు పరంధామయ్య గారు. ఏదేమైనా నా సొంతం అన్న ఊహ కలిగించే అనుభూతే వేరు అని అనుకుంటూ ఉండగా, నాన్న ఇక్కడున్నారా, అమ్మ హారతిస్తుంది రండి అని పిలుస్తూ వచ్చింది సుకన్య. పరంధామయ్య గారు లోపలికి వెళ్ళి హారతి తీసుకుని ప్రసాదం నోట్లో వేసుకున్నారు. పూజ గది ప్రత్యేకంగా ఉండాలి. ఎన్నేళ్ల కోరుకో ఇది, మొత్తానికి నెరవేర్చారు. పూజగది గోడలకి తగిలించిన నూటొక్క దేవుళ్ళ పటాలని భక్తిగా చూస్తూ ప్రసన్నంగా అంది భార్య ఆదిలక్ష్మి. ఆవిడ సాధారణంగానే అని ఉండొచ్చు, కానీ మొత్తానికి నెరవేర్చారు అన్న మాటలో ఏదో శ్లేష వినిపించి నవ్వుకుంటూ యువతలికి వచ్చారు పరంధామయ్య గారు. ఐదేళ్ల క్రితమే కొన్నారు ఈ అపార్ట్మెంట్. ఇక్కడ ఉన్న సౌకర్యాల మీద ఇంట్లో వాళ్ళందరికీ ఆశే. తనకి మాత్రం ఆ ఇంటి మీద వచ్చే రాబడి మీద ఆశ. మరి మోసేవాడికే కదా తెలిసేది కావిడి బరువు. మొత్తానికి తన చేత ఊ అనిపించి ఆదిలక్ష్మి ఈ ఇంట్లో పాల పొంగలి పెట్టడానికి ఐదేళ్లు పట్టింది. నాన్న ఇటు చూడండి ఒకసారి అని సుకన్య పిలిచిన వైపు చూడగానే ఆ హాల్లో పడమటి వైపున కిటికీ పక్కగా తన పడక్కుర్చీ. ఎప్పుడో తను చదువుకునే రోజుల్లో తండ్రి తన కోసం ప్రత్యేకంగా చేయించిన ఆ పడక్కుర్చీ అంటే తనకి అభిమానం. అద్దిళ్లల్లో అయితే దాన్ని వాల్చడానికి చోటు లేదని తనెప్పుడూ విచారిస్తూ ఉండేవాడు. ఇప్పుడు దాన్ని ఇక్కడికి తెచ్చిపెట్టి, నాన్న ఇల్లు మార్చటం వల్ల మీ కోరిక కూడా తీరింది చూశారా అని తనని ఖుష్ చేయాలని చూస్తుంది పిచ్చి పిల్ల. సుకన్య వంక ఆపేక్షగా చూసి నవ్వారు. భార్య కూతురు కలిసి తెచ్చిన సామాన్లన్నీ సర్దుకుంటూ ఉంటే సావకాశంగా పడక్కుర్చీలో వాలి చూడసాగారు. సెకండ్ హ్యాండ్దే అయ్యుండొచ్చు, కానీ సిటీలో పాష్ లొకాలిటీలో అంత పెద్ద హై క్లాస్ అపార్ట్మెంట్ కొనటమంటే పరంధామయ్య గారి లాంటి తెలుగు మాస్టారికి తాహతకు మించిందే. అయినా సాధ్యపడింది అంటే కాలమిప్పుడు ఆయనకి కలిసొచ్చిందనే అనుకోవాలి. అప్పట్లో ఆయనకి అన్నగారికి కలిపి పిత్రార్జితమైన మామిడి తోట కొంత ఉండేది. అన్నగారు దీర్ఘవ్యాధితో మంచం పట్టి అప్పుల పాలై తోట అమ్మేద్దాం పరంధామ అని అనేసరికి తప్పలేదు. అదృష్టవశాత్తు ఆ సమయంలో అక్కడ రియల్ ఎస్టేట్ వాళ్ళు ఫ్లాట్లు వేస్తుండటంతో తోట ధర బాగా పలికింది. తన వాటా పైకం అనుకున్న దానికంటే కొంత ఎక్కువగానే చేతికొచ్చింది.
కానీ ఏదో వెలితి, స్థిరాస్తి వెనక దన్నుగా ఉండి ధైర్యాన్నిచ్చేది. ఈ కరెన్సీ చంచలం. డబ్బు చూసేసరికి ఆదిలక్ష్మి పలకసర్లు చేయించుకుంటానంది. అబ్బాయి కంప్యూటర్ అన్నాడు. అమ్మాయి మరేదో కోరింది. ఇలాగే కరిగిపోతుందేమో అని క్షణక్షణము భయమే. అలా కాకముందే ఏదో ఒకటి చెయ్యాలి అని తీవ్రంగా ఆలోచిస్తున్నప్పుడు తన సహ ఉపాధ్యాయుడు ఈ అపార్ట్మెంట్ విషయం చెప్పాడు. ఆయన నాకు మేనమామ వరస, యుఎస్లో ఉండే కొడుకు దగ్గరికి వెళ్ళిపోతూ దీన్ని అమ్మకానికి పెట్టాడు, చాలా మంచివాడు, అత్యాశకి పోడు అని అన్నాడు నా స్నేహితుడు. కానీ ఆయన ఎంత తగ్గించి ఇచ్చినా అపార్ట్మెంట్ విలువకి తోట డబ్బు సరిపోలేదు. ధైర్యం చేసి కొంత హౌసింగ్ లోన్ తీసుకుని అపార్ట్మెంట్ సొంతం చేసుకున్నారు పరంధామయ్య గారు. ఇంకేముంది, ఆ ఫ్లాట్ చూసి, ఆ ఫ్లాట్ అందం చూసి, దాని వైశాల్యం చూసి ఇంటిల్లి పాది పొంగిపోయారు. అది తమ నివాసం కోసం కాదని, అమ్మేసిన తోట స్థానంలో మరో ఆర్థిక వనరు కావాలనే ప్రయత్నంలో మాత్రమే కొనటం జరిగిందని, అంతేకాక దాని మీద బోలెడప్పుందని, దాన్ని తీర్చటం కోసమైనా అద్దెకివ్వక తప్పదని పరంధామయ్య గారి వివరణ విన్నాక అందరూ నీరుగారిపోయారు. కానీ ఓ చిన్ని నమ్మకం వారి ఆశని పూర్తిగా అణగారిపోనివ్వలేదు. అంచేత బ్యాంకులోను తీరటానికి అందరూ పూర్తిగా సహకరించారు. అద్దె తక్కువని సిటీ పొలిమేరల్లో ఉన్న కాలనీలో చిన్న వాటాలోకి కాపురం మార్చారు. ఇంటి ఖర్చు ఇంతకంటే తగ్గించటం ఎవరి వల్ల కాదు అన్న లెవెల్లో పొదుపు చేసేది ఆదిలక్ష్మి. కొడుకు హరిమాత్రం తక్కువ, పాతిక కిలోమీటర్ల దూరంలో ఉన్న కాలేజీకి రెండు బస్సులు మారి వెళ్ళేవాడు. ఇక సుకన్య అయితే సరే సరి, కాలేజీ నుంచి రాగానే చుట్టుపక్కల పిల్లలకి ట్యూషన్లు చెప్పేది. ఏమైతేనేం అందరి కృషి ఫలించింది. ఎప్పుడో ఎనిమిదేళ్లకు తీరదనుకున్న బ్యాంకు లోను ఐదేళ్లకే తీరిపోయింది. భూభారాన్ని దింపుకున్న ఆదిశేషుడిలా తేలికపడ్డారు పరంధామయ్య గారు. రుణబాధ తీరటం ఒక్కటే కాదు, అనుకున్నట్టుగా కొడుకుని ఇంజనీరింగ్లో చేర్పించారు. సుకన్య డిగ్రీ అయ్యాక కొన్ని కంప్యూటర్ కోర్సులు చేసి ఓ ఇన్స్టిట్యూట్లో జాబ్ సంపాదించింది. ఇన్ని విజయాలు సంతోషపెడుతున్న సమయంలో భార్యా పిల్లలు ఇంకా ఈర్కింట్లో అవస్థలు పడాలా, ఇకనైనా సొంతింట్లోకి సుఖపడదాం అని అభ్యర్థించేసరికి కాదనలేకపోయారు. ఇంకేముంది, అలా ప్రత్యేకంగా పూజగది ఉన్న తమ సొంత ఫ్లాట్లో ఆదిలక్ష్మి పాలు పొంగించింది. తెలతెలవారుతూనే ఎదురైంది సమస్య. ఏం మనుషులో ఏంటో అంటూ పక్క మీది దుప్పటి దులిపి మడతేస్తూ కొనుక్కుంటుంది ఆదిలక్ష్మి. ఏమైంది, ఎందుకంత విసుగ్గా ఉన్నావు? అప్పుడే మేల్కొని అరచేతిలో శ్రీరామ చుట్టుకుంటున్న పరంధామయ్య గారు అడిగారు.
ఏమైందంటారే, పాలవాళ్ళెవరైనా కనపడతారేమోనని ఇందాక వీధి తలుపు తీసి చూశానా, ఆ చివరి ఫ్లాట్ ఆమె నైటీలో బయటకొచ్చింది. పాలబూతు దగ్గరలో ఎక్కడుంది అక్కగారు అని అడిగాను. తప్పేమన్నా అన్నానా చెప్పండి? లేదు. అయితే ఏమైంది? నన్నొక పురుగును చూసినట్టు చూసి నాకిట్లా వరసలు కలపడం నచ్చదు అని కొట్టినట్టు చెప్పి తలుపేసుకుంది. తల తీసేసినట్టు అనిపించిందనుకోండి నాకు అని చిన్నబుచ్చుకుంటూ అంది ఆదిలక్ష్మి. ఆమెకిప్పుడు తమ పాతింటి పరిసరాలు మనసులో మెదిలాయి. కొత్తగా అద్దెకి దిగిన వాళ్ళకి చుట్టుపక్కల వాళ్ళు ఎంత సహాయపడతారు. పాలవాడికి కుదిర్చి పని మనిషిని మాట్లాడి పేపర్ వాడికి చెప్పి ఏం కావాలన్నా మొహమాట పడకుండా అడగమని అంటారు. హా, ఇక్కడిదేం పద్ధతో ఏంటో. ఛీ, నిట్టూర్పు ఆగలేదు ఆదిలక్ష్మికి. దాదాపు ఇలాంటి అనుభవమే రెండు రోజుల తర్వాత పరంధామయ్య గారికి ఎదురైంది. ప్రత్యూషానికి ముందరే కాస్త అలా దూరం నడిచి రావటం ఆయనకు అలవాటు. కొత్తింటికి మారాక ఆ అలవాటుని మళ్ళీ పునరుద్ధరించుకుందామని ఆ రోజు బయటికి వచ్చారు. అదే సమయానికి ఎదురింటాయన ఇంట్లోంచి ఇవతలికి వస్తూ కనిపించాడు. మంకీ క్యాప్, మెడకి మఫ్లరు, చేతిలో స్టిక్. ఆయన వాకింగ్కే అని అర్థమైంది. ఈ ఇంటికి వచ్చాక ఆయన్ని పలకరించే సందర్భం చిక్కలేదింతవరకు. నా పేరు పరంధామయ్య, ఈ ఫ్లాట్ మాదే. విఠలారావు గారు ఇంతవరకు ఇందులో రెంటుకు ఉండేవారు. సొంతింట్లో ఉండాలని ఇప్పుడు మేము వచ్చేసాం అన్నారాయన్ని చూస్తూ పరిచయపూర్వకంగా నవ్వుతూ. ఆయనేమీ నవ్వలేదు, కళ్ళు మాత్రం యగాదిగా చూశాయి. ఓ, నువ్వేనా ఆ తెలుగు మాస్టారు అన్నాడు నొసలెగరేస్తూ. చివుక్కుమంది మనసు. కానీ అంత తొందరగా తొణికే స్వభావం కాదు కాబట్టి పట్టించుకోనట్లు మందహాసం చేశారు. అవునండి, పదండి నడుస్తూ మాట్లాడుకుందాం అంటూ ముందుకడుగేశారు. కానీ ఆయన ఆ మాట విన్నట్టుగానే గబగబా ముందుకు వెళ్ళిపోయాడు. చివరి ఫ్లాట్ లాయర్ని కేకేశాడు. ఇద్దరూ కలిసి లిఫ్ట్ వైపు నడిచారు. స్తబ్దుగా అయిపోయారు పరంధామయ్య గారు. అంతలోనే తేరుకొని, అవునులే, నా స్థాయి వేరు, ఆయన స్థాయి వేరు. ఇరుగు పొరుగు అయినంత మాత్రాన నాతో కలిసి అడుగేయాలని ఎక్కడుంది అని వెలితిగా నవ్వుకున్నారు. ఆ క్షణంలో ఆయనకు కూడా భార్యకి గుర్తొచ్చినట్టు తాము ఉండొచ్చిన కాలనీ వాసులు గుర్తొచ్చారు. తనతో పాటు నడవడం కోసం వీధి చివర తన కోసం నిరీక్షిస్తూ ఉండేవారు పోస్టు మాస్టారు ముకుందం. తను రావటం చూస్తే స్వయంగా అరుగు దిగి వచ్చి గేటు తీసేవాడు తన ఇంటి యజమాని. ఇరుగు పొరుగు మాస్టర్ గారు అంటూ తన వృత్తికో విలువని, తనకో పెద్దరికాన్ని ఇచ్చేవాళ్ళు. ఆ గౌరవం, ఆ మర్యాద అన్ని చోట్ల లభిస్తాయని ఆశించడం తన అవివేకమే.
నిర్వేదంగా మెట్ల వైపు నడిచారు. ఈహా హరికి సుకన్యకి కూడా ఇక్కడ పరాయి దేశంలో ఉన్నట్టే ఒంటరితనంగా అనిపిస్తుంది. వాళ్ళ వయసు పిల్లలు లేక కాదు, ఎదురు ఫ్లాట్లో నందిని సుకన్యతోటిదే. ఎదురైనప్పుడు తను నవ్వినా తిరిగి నవ్వదు. హాయ్ అని చెప్తే తప్పదన్నట్టు పెదాలు కదిలిస్తుంది. ఆ చివరి ఫ్లాట్ వకీలు గారమ్మాయి రాణి అయితే మరీను. చూయింగం నములుతూ వెస్ట్రన్ మ్యూజిక్ హమ్ చేస్తూ తన ఉనికినే గమనించినట్టు పక్క నుంచే వెళ్ళిపోతుంది. పోనీ వాళ్ళ నేచరే అంతా అనుకుందామా అంటే సాయంత్రాలు వాళ్ళిద్దరూ రోడ్డు వైపు బాల్కనీలో చేరి గంటల తరబడి హస్కు కొట్టడం తను చూస్తూనే ఉంది. తనంటేనే ఆ ఉపేక్ష ఎందుకని? వాళ్ళకంటే ఎందులో తీసిపోయింది? తను డిగ్రీ చేసింది, ఎటొచ్చి వాళ్ళు పీజీ చేస్తున్నారు, తను ఉద్యోగం చేస్తుంది. పోనీ అందంలో సరితూగనా అంటే తన ముందు వాళ్ళిద్దరూ తీసుకట్టే. మరెందుకు తనను దూరంగా ఉంచుతున్నారు వాళ్ళు? సుకన్య వాళ్లతో కలిసిపోవటం ఎలాగా అని మదనపడుతోంది. హరిది కూడా సేమ్ ప్రాబ్లం. అదే ఫ్లోర్లో మెడిసిన్ చదువుతున్న ప్రదీప్ ఉన్నాడు. లాలో జాయిన్ అయ్యి రాకేష్ ఉన్నాడు. ఎదిరింట్లో భరత్ తన కాలేజీనే, తన బ్రాంచే. కనిపించినప్పుడు హాయ్ అంటారు. పలకరిస్తే రెండు నిమిషాలు ఏదో టాపిక్ మాట్లాడతారు, చిరునవ్వు విసురుతారు. కానీ ఎవరిలోనూ తనతో స్నేహం చేయాలనే అభిలాష కనిపించదు. ఆ వైఖరికి కారణం తెలుసు, అంతస్తుల మధ్య తారతమ్యం. వాళ్ళు తను జీన్సే వేసుకుంటారు. కానీ తన జీన్స్ మూడు వందలు, వాళ్ళది మూడు వేలు. బస్ కోసం తన స్టాపులో పడిగాపులు పడుతూ ఉంటే వాళ్ళు తన మీదో లుక్కు పడేసి బైక్ మీద జుమ్మని దూసుకుపోతారు. అది తేడా. వాళ్ళున్న అంతస్తుల్లో నివాసం ఉన్నంత మాత్రాన సరిపోతుందా? కనీసం పై పై కన్నా అంతస్తుకి తగినట్టు మెరుగులు పెట్టుకోవద్దా? కానీ తనకది సాధ్యపడుతుందా? హరి అంతరంగం ఇది. ఇక మూడు నెలలు గడిచాయి. ఇప్పుడు బయటి వాతావరణంలో కొద్దిపాటి మార్పు వచ్చింది. ఎదురు ఫ్లాట్ పెద్ద మనిషి తను వాకింగ్కి వెడుతూ రామయ్య మాస్టారు అని పరంధామయ్య గారిని ఆహ్వానిస్తున్నాడు. కాకపోతే దారి పొడుగున ఆయన వక్త, ఈయన శ్రోత. ఎప్పుడూ ఒక అడుగు వెనకే. ఆదిలక్ష్మికి కూడా కాలక్షేపం బాగానే అవుతుంది. తరచూ ఎదురు ఆఫీసరు గారి భార్య వసంతం, లేదంటే మధ్య ఫ్లాట్ కాంట్రాక్టర్ గారి మిస్సెస్ అపర్ణో ఎవరో ఒకరు పిలుస్తూ ఉంటారు. వాళ్లకు రాని కూరో పిండి వంటో ఎలా చేయాలో చూపించమని. ఈవిడ పొంగిపోతూ వెళ్ళి చూపించటం కాదు, అన్నీ చేసి పెట్టి వస్తుంది. అలా వెళ్ళినప్పుడల్లా వసంత గారు కొత్తగా చేయించుకున్న రవ్వల బ్రేస్లెట్టో అపర్ణ గారికున్న మూడు వందల చీరల గురించో ఇంట్లో అందరి దగ్గర వర్ణించి నిట్టూరుస్తూ ఉంటుంది. లేదంటే వాళ్లతో పాటు షాపింగులు కని వెళ్ళి అవసరం లేకపోయినా సరే డైనింగ్ టేబుల్ మీద కంటూ పళ్ళు పెట్టుకునే గాజు బౌలంటూ షోకేసులోకి ఓ వీనస్ బొమ్మ అంటూ కొనుక్కొచ్చి పరంధామయ్య గారి బడ్జెట్ పెంచుతూ ఉంటుంది. ఇక హరి సుకన్య విషయానికొస్తే ఇద్దరు హ్యాపీగానే ఉన్నారు. సుకన్య కంప్యూటర్ పరిజ్ఞానం ఆమెకే ఉపకరించిందనుకోవాలి. చివరి ఫ్లాట్ లాయర్ గారికి అనుకూలించిందనుకోవాలో గాని ఆయన దగ్గర పనిచేసే క్లర్కులు ఇద్దరూ ఒకే మాట సెలవు పెట్టడం మూలాన సుకన్య ఆయన దృష్టిలో పడింది. చూడమ్మా, నీకు ఖాళీ ఉన్నప్పుడు కాస్త ఈ డాక్యుమెంట్లు ఫైల్లో లోడ్ చేసి పెట్టమ్మా, లేదంటే ప్రింటర్లో ఈ ఫారాలు కాఫీలు తీసి పెట్టమ్మా అని అంటూ ఇంటి దగ్గరకు వచ్చి మరీ అడుగుతున్నాడు. ఆయనంతటి లీడింగ్ లాయర్ వచ్చి అడగటమే చాలు, కాదనటం ఒకటా? సుకన్య హడావుడి పడుతూ చేసి పెట్టేసి వస్తుంది. అలా అలా ఆ ఇంటితో సుకన్యకి చనువేర్పడింది. ఇప్పుడు రాణి ఆమెకు ఎంత క్లోజ్ అయ్యిందో. షాపింగ్లకని సినిమాలకని వెంట తీసుకెళ్తుంది. తండ్రికి సాయం చేస్తున్నందుకు అని చెప్పకుండా చిన్న చిన్న గిఫ్టులు కొనిపెడుతూ ఉంటుంది. తమ పోటీ ఈ తరం అమ్మాయిలు నడకలోనూ మాటలోనూ చూపులోనూ వేషధారణలోనూ ఎంత మోడ్రన్గా ఎంత డైనమిక్గా ఉండాలో ఎడ్యుకేట్ చేస్తూ ఉంటుంది. విత్తనాలు నాటుకునే తరుణం. అవి తిండి గింజలైనా మత్తు గింజలైనా చక్కగా మొలకెత్తుతాయి. సుకన్య ఇప్పుడు చాలా ఉత్సాహంగా ఉంటుంది. హరి అయితే ఈ మధ్య ఇంటికి అప్పుడప్పుడు త్వరగా వస్తున్నాడు. ఏరా అంటే, భరత్ బైక్ మీద లిఫ్ట్ ఇచ్చాడమ్మా, పది నిమిషాల్లో వచ్చేశాను. బస్సులో ఆ తొక్కిసలాటలో నిలబడలేక చెమటతో తడిచి ముద్దై చచ్చేవాణ్ణి, ఇవాళ హాయిగా ఉంది అని అంటున్నాడు హుషారుగా. మొత్తానికి అందరూ హ్యాపీ. ఒక్క పరంధామయ్య గారికే ఎందుకో ఏదో నచ్చట్లేదు. తాము కష్టాలు పడ్డారు, కష్టాల్లో బతికే వాళ్ళ మధ్య బతికారు, కష్టపడ్డమంటే ఎంత కష్టమో తెలిసి స్పందించారు. ఇప్పుడు కష్టమంటే ఏమిటో తెలియని వాళ్ళ దగ్గరకొచ్చి పడ్డారు. ఈ మార్పు తమకి మేలు చేస్తుందా, చెడుకు దారి తీస్తుందా? పోన్లే, ప్రస్తుతానికి ఎలాగోలా అడ్జస్ట్ అయ్యారు, అది చాలు అని అనుకున్నారు మధ్యతరగతి మనస్తత్వంతో ఎప్పట్లాగే సమాధానపడిపోతూ. అమ్మా, ఇవాళ శాలరీ అందుతుంది, సాయంత్రం అటునుంచి అటే వెళ్ళి బట్టలు తెచ్చేసుకుంటాను, సరేనా? కాస్త ఆలస్యమైనా కంగారు పడకు అని సుకన్య తల్లితో చెబుతోంది. పది రోజుల్లో సంక్రాంతి, అది హడావుడి. కరెక్షన్ చేసిన స్లిప్ టెస్ట్ పేపర్లు కట్టకడుతున్న పరంధామయ్య గారు విన్నారీ మాట. అదేంటి, అమ్మతో కలిసెళ్ళవా? తను తెచ్చుకోవాలిగా. మరి ఇప్పటి వరకు తల్లి కూతుళ్ళిద్దరూ కలిసి వెళ్ళటమే అలవాటు.
లేదు నాన్న, అమ్మ అపర్ణ గారితో వెడుతోందట మధ్యాహ్నం. రాణి సాయంత్రం మా ఇన్స్టిట్యూట్కి వస్తా అంది. మేమిద్దరం చేద్దామనుకుంటున్నాం నాన్న షాపింగ్. హతోష్మి అనుకున్నారు పరంధామయ్య గారు. స్కూల్కి వెళ్లే ముందర ఆదిలక్ష్మి చేతికి డబ్బిచ్చారు. అన్నయ్యకి వదినికి కూడా బట్టలు తీసుకోవాలి, గుర్తుందిగా? ఆ అలాగే అండి అని అంది ఆదిలక్ష్మి. తిరిగి ఆయన సాయంత్రం స్కూల్ నుంచి ఇల్లు చేరేసరికి తల్లి కూతుళ్ళిద్దరూ ప్యాకెట్లు విప్పి ఒకరు తెచ్చినవి ఇంకొకరికి చూపించుకునే ముచ్చట్లో ఉన్నారు. సుకన్య తెచ్చుకున్న బట్టలు చూసి భక్తు శాకాహారి విస్తట్లో చికెన్ ముక్క చూసినట్టు విస్తుపోయారు పరంధామయ్య గారు. రెండు షేడ్స్ ఉన్న జీన్స్, వాటి మీదకి ఏవేవో వెర్రిముర్రి రాతలు ప్రింట్ చేసి ఉన్న టీషర్ట్లు, బ్లాక్ కలర్ మిడ్డీ, దాని మీద గులాబీ రంగు టాప్, చీరనో తప్పితే చూడీదారో ఇవి తప్ప మరోటి తెలియని నా కూతురా ఇవి తెచ్చుకున్నది. పాత కాలనీలో అయితే అందరివి బీసీ కాలం వాళ్ళకాలే. అక్కడున్నప్పుడు ఇలాంటివి చూస్తే ఎబ్బెట్టు అనిపించేవి నాకు కూడా. ఇక్కడ ఇలాంటివి వేసుకోవటమే ఎబ్బెట్టుగా ఉంటుంది. రోమ్లో రోమన్లాగే ఉండాలి కదా, అందుకే ఇవి తెచ్చుకున్నాను. బావున్నాయి కదా నాన్న? రాణి అయితే నా సెలక్షన్ మార్వలెస్ అంది. ఉలుకు పలుకు లేకుండా చూస్తున్న తండ్రికి అడగకుండానే సమాధానమిచ్చింది సుకన్య. మంచి పని చేశావు. పిల్లలు ఏ కాలానికి తగ్గట్టు ఆ కాలంలో ఉండటమే ఆరోగ్యం. ఈ మాటలన్నది తండ్రి కాదు, తల్లి. సారీ నాన్న, ఈ నెల శాలరీలో ఏం మిగల్లేదు. ఏ మాత్రం విచారం లేకుండా విచారాన్ని వ్యక్తం చేసి చేతిలో బట్టల్ని మురిపెంగా చూసుకుంటూ అక్కడి నుంచి వెళ్ళింది సుకన్య. తరువాయి భాగంగా తను తెచ్చిన చీరల్ని భర్త ముందుంచింది ఆదిలక్ష్మి. అవి చూస్తే మతి పోయింది పరంధామయ్య గారికి. ఆవిడెప్పుడు కొనుక్కున్నా నాలుగొందల్లో వచ్చే ఏ సెమీ గద్వాలు చీరో మ్యాక్సిమం. అలాంటిది నాలుగు వేలు పెట్టి పట్టు చీరొకటి, కొట్టొచ్చినట్టు కనపడే రంగంటేనే అబ్బే అనే మనిషి జరీదారంతో నిండా ఎంబ్రాయిడరీ చేసిన ఇంకో సిల్కు చీరొకటి. నిలువు గుడ్లు పడుతున్నాయి. ఆయన్ని కనిపెట్టేసింది ఆదిలక్ష్మి. ఏం చేయమంటారండి, ఆ అపర్ణగారు పట్టు పట్టి కూర్చుంది. ఈ చీర మీ పసిమిచాయికి బ్రహ్మాండంగా ఉంటుందంటూ తీసుకునేదాకా వదిలితేనా ఇప్పుడందరూ ఇవే. నాకు కూడా కట్టుకోవాలనిపించింది. మీకు ఇష్టం ఉండదని తెలుసు. మరి మరి వదిన వాళ్ళకి బట్టలు? గొంతు పెగుల్చుకొని అడిగారు పరంధామయ్య గారు. సర్లేండి, మీరిచ్చిన డబ్బు ఈ చీరలకి మొదటి వాయిదా కట్టడానికే సరిపోయింది. వాటికి కూడా ఎక్కడప్పు చేయను. చీరలు చేతికి తీసుకుని పైకి లేస్తూ, ఈ ఒక్కసారికి వాళ్ళకి పంపకపోతే కొంపలేం అంటుకుపోవులేండి తేలిగ్గా అంటూ వెళ్ళిపోయింది ఆదిలక్ష్మి. నోట మాట రాలేదు పరంధామయ్య గారికి. మౌనంగా వెళ్ళి పడక్కుర్చీలో కూర్చుండిపోయారు. ఎప్పుడు వచ్చాడో హరి. తండ్రి దగ్గరగా స్టూల్ లాగి కూర్చొని తండ్రి చేతి మీద చెయ్యి వేశాడు.
నాన్నా! వేదనాభారాన్ని మోస్తున్నట్టు రెప్పలు మూసుకున్న పరంధామయ్య గారు కళ్ళు తెరిచి ఏమిటన్నట్టు చూశారు. నాకీ పండక్కి బట్టలొద్దులే నాన్నా. తన బాధని అర్థం చేసుకున్న కొడుకు మీద వాత్సల్యం పెల్లుబికింది. చెయ్యెత్తి కొడుకు తల మీదుంచి, పర్లేదులే హరి, ఈసారికి ఎలాగో సర్దుబాటు చేస్తాలే అని అనబోయారు మృదువుగా. నాకు బైక్ కావాలి నాన్నా అని అనగానే, ఓరిని వీడు వాళ్ళల్లో ఒకడేనా? నీగ్గాని పిచ్చెక్కిందా? బైక్ అంటే మాటలనుకున్నావా? అరవై డెబ్బై వేలు ఎక్కడి నుండి తెచ్చేది? ఒక్కసారిగా బరస్ట్ అయ్యారు పరంధామయ్య గారు. ఎన్నడూ లేంది ఆయన గొంతు పెంచేసరికి గదిలో ఉన్న ఆదిలక్ష్మి, సుకన్య పరిగెత్తుకొచ్చారు. నాన్న, మీరొక్కసారిగా ఏం కట్టక్కర్లేదు, వాయిదాలుగా నెలకింతని కట్టొచ్చు. మొహం ముడుచుకునే తమకి అనుకూలమైన పద్ధతి ఒకటి ఉందని తెలియచేశాడు హరి. అవునాన్న, మన వీలుని బట్టి ఒకటి రెండేళ్లలో తీర్చేయొచ్చు. సంగతి తెలిసి అన్నకి వంత పాడింది సుకన్య. ఇహ ఆదిలక్ష్మి కూడా వాళ్ళ పక్షమే. ఒక్కసారిగా నీరసపడిపోయారు పరంధామయ్య గారు. ఒంటరితనంగా నిస్సహాయంగా అనిపిస్తుంది. ఎంత ఒబ్బిడిగా, ఎంత బాధ్యతగా ఉండేవాళ్ళు ఎంత మారిపోయారు వీళ్ళు. ఈ శక్తికి తగని పరుగులు ఎక్కడిదాకా? చాప ఉన్నంత వరకే కాళ్ళు చాపుకోవాలనే సూత్రాన్ని మర్చిపోయారా అని అనుకుంటూ, ఎందుకిలా తయారయ్యారు మీరు? అలివిమాలిన ఆ కోరికలేమిటి? స్తోమతకు మించిన ఆ ఖర్చేంటి? మీరేం చేస్తున్నారో మీకైనా తెలుస్తోందా అన్నారు ఉద్రేకాన్ని అణుచుకుంటూ. అయ్యో, ఇప్పుడంత తలకు మించిన ఖర్చేం చేశామండి? ఏమిటి అని నువ్వే అడుగుతున్నావా? ముగ్గురికి బట్టలు తెమ్మని డబ్బిస్తే ఒక్కదానివి తెచ్చుకున్నావు. పైగా ఇంకొంచెం అప్పు పెట్టి మరీ. ఈ వయసులో ఈ పట్టు చీర మీద అంత మోజేంటి నీకు? సుకన్య అంతే, జీతం అంతా తగిలేసి ఆ జీన్స్ తెచ్చుకుంది. కొత్తగా ఈ అలవాటు దానికి ఎంత ముఖ్యమా? వీడు ఈ వెధవ ఏకంగా బైక్ అడుగుతున్నాడు. ఈ వాయిదాలన్నిటికీ డబ్బెలా కట్టగలం? అంతేలేండి, ఇంతకీ మీ బాధంతా మీ అన్నా వదినకి బట్టలు కొనలేదనేగా. అసలు ఈ తనకు మాలిన ధర్మాలన్నీ మానుకుంటే మీరు బెంగపడుతున్న వాయిదాలన్నీ నిక్షేపంగా కట్టచ్చు. తనకు మాలిన ధర్మమా? ఏమంటున్నావు ఆదిలక్ష్మి? అవును, అదే చెప్తున్నాను. నెల నెల వాళ్ళ ఖర్చులకంటూ మీరు పంపే డబ్బు ఆపేస్తే సరి. అయినా ఎన్నాళ్ళని ఒకరి సంసారాన్ని మరో సంసారం ఆదుకోగలదు? ఎవరి తిప్పలు వాళ్ళవి. మనకి పిల్లలు ఎదుగొస్తున్నారు. వాళ్ళ బాగోగులు వాళ్ళు చూసుకుంటే మంచిదిక. నోట మాట రాలేదు పరంధామయ్య గారికి.
అప్పట్లో అయ్యో వాళ్ళని మనం కాకపోతే ఎవరు చూస్తారు అన్న ఆదిలక్ష్మేనా ఇలా మాట్లాడుతుంది? ఉన్న ఒక్కగానొక్క కొడుకుని యాక్సిడెంట్లో పోగొట్టుకుని ఆ షాక్లో కాలు చెయ్యి చచ్చుపడి మంచానికే అంకితమయ్యాడు తన అన్నగారు. ఉన్న ఆస్తంతా వైద్యానికి కరిగిపోతే అప్పడాలొత్తి విస్తర్లు కుట్టి అతి కష్టం మీద సంసారాన్ని ఈదుకొస్తున్న దీనురాలు వదిన. చిరు సాయం నెలకోసారి తను పంపే మొత్తం. తన సోదర ప్రేమని, వితరణ గుణాన్ని తన భార్యా పిల్లలు ఎంతో హర్షించారు, సహకరించారు. వారి పూర్తి మద్దతుండబట్టే దీనస్థితిలో ఉన్న కుటుంబానికి ఇంతవరకు ఆసరా ఇవ్వగలిగారు. కానీ కానీ వాళ్ళే ఈరోజు ఇలా వేలగా భార్య వంక చూశారు పరంధామయ్య గారు. మేము కాదండి, ఇక మీరే మా మాట వినాలి అన్నట్టు చురుగ్గా ఓ చూపు విసిరింది ఆదిలక్ష్మి. ఆ మరుసటి రోజు పరంధామయ్య గారితో అందరూ ముభావంగానే మసులుకున్నారు. సాయంత్రం స్కూల్ నుంచి రాగానే భార్య మౌనంగా అందించిన టీ అందుకుంటూ అడ్వాన్స్ ఇచ్చేశాను అని చెప్పారు గంభీరంగా. గుప్పున వెలిగింది ఆదిలక్ష్మి మొహం. అక్కడే ఉన్న పిల్లల మొహాలు కూడా సంభ్రమంతో ఇంతయ్యాయి. బైకికి అడ్వాన్స్ కట్టేశారన్నమాట. ఆహా, మొత్తానికి తండ్రిని తమ దారికి తెచ్చుకోగలిగాం. ఏం బైక్ నాన్న? ఎంత సీసీ? కలరేంటి? ఖరీదెంత? నేను వచ్చేవాణ్ణి కదా. గుక్క తిప్పుకోకుండా అడుగుతోన్న హరిని ఆపారు. అడ్వాన్స్ ఇచ్చింది బైక్కి కాదు, అద్దింటికి. మొన్నటి వరకు మనమున్న కాలనీలోకే. అదేంటి, ఎందుకు అని అరిచారు ముగ్గురు.
ఎందుకు?
మనకు అనువైన చోటదే దృఢంగా అన్నారు పరంధామయ్య గారు. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.